నాన్న కోసం నెల్లూరులో కుమార్తెల హోరు, ఇటు సింధూర అటు వైష్ణవి హైందవి. నెల్లూరులోని రెండు నియోజకవర్గాల్లో తమ నాన్నల కోసం కుమార్తెలు ప్రజాక్షేత్రంలో చేస్తున్న ప్రచారం నెల్లూరు టౌన్ రూరల్లో ఉధృతమైంది. నెల్లూరు రూరల్లో గత కొద్ది రోజులుగా ఇప్పటికే శ్రీధర్ రెడ్డి సతీమణి సుజిత ఒకవైపు, ఆయన కుమార్తెలు హైందవి, వైష్ణవిలు చెరొక వైపు నియోజకవర్గంలో నలుమూలలా చేస్తున్న ప్రచారం ప్రజల్లో ఆసక్తి రేకెత్తిస్తుండగా, తాజాగా నెల్లూరు పట్టణ అభ్యర్థిగా భావిస్తున్న పొంగూరు నారాయణకు మద్దతుగా ఆయన కుమార్తె డాక్టర్ సింధూర గత 4 రోజులుగా పట్టణంలో భారీగా ప్రచారం నిర్వహిస్తున్నారు. తండ్రులు శ్రీధర్ రెడ్డి, నారాయణలు చెరొక వైపు ప్రచారంలో తమదైన శైలిలో దూసుకుపోతున్నారు. ఒంటరిగా శ్రీధర్ రెడ్డి ఇంటింటికి వెళ్తుండగా నారాయణ తన మద్దతుదారులతో కలిసి ప్రచారాన్ని తీవ్రతరం చేశారు. వీరికి మద్దతుగా వారి కుమార్తెలు చేస్తున్న ప్రచారం పట్టణంలో ఓటర్లకు ఆసక్తిగా మారింది. సింధూర తన తండ్రి మంత్రిగా చేపట్టిన అభివృద్ధిని వివరిస్తూ నెల్లూరు పట్టణానికి ఆయన తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలను, ఆ తర్వాత ఆగిపోయిన వాటిని వివరిస్తూ మరలా నెల్లూరు ఖ్యాతి పెరగాలంటే నారాయణ విజయం పొందాలని కోరుతున్నారు. తెలుగుదేశం పార్టీ విజయం రాష్ట్రంలో తప్పదని, గత ఎన్నికల్లో చేసిన తప్పును మరలా చేయకుండా ఓటర్లు అప్రమత్తం కావాలని కోరుతున్నారు. ఇక శ్రీధర్ రెడ్డి కుమార్తెలు వైష్ణవి, హైందవీలు ఏమాత్రం వెనకాడకుండా తమ తండ్రికి తొలిసారి గెలిచినప్పుడు అధికారం లేదని, రెండవసారి గెలిచినప్పుడు చేపట్టిన అభివృద్ధి పథకాలు సగంలోనే ఆగిపోయాయని, ఇంకా ఎన్నో చేయాల్సి ఉందని, వీటన్నిటినీ పూర్తి చేయాలంటే తప్పనిసరిగా మరోసారి నెల్లూరు రూరల్లో తమ తండ్రికి హ్యాట్రిక్ ఇవ్వాలని కోరుతున్నారు. కేవలం నియోజకవర్గ ప్రజలు సంక్షేమం కోసమే తమ తండ్రి సమయం కేటాయిస్తూ కుటుంబానికి కూడా సమయం ఇవ్వలేకపోతున్నారని, ఆయన ప్రజల కోసం పడుతున్న ఆరాటాన్ని గుర్తించాలని హైందవి, వైష్ణవీలు తమదైన శైలిలో ఓటర్లకు వివరిస్తున్న వైనం ఆసక్తికరంగా మారింది. మరోవైపు ఆయన శ్రీమతి సుజిత నింపాదిగా ఓటర్లకు పరిస్థితులు వివరిస్తూ వెళ్తుండటంతో రెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం నేతల కుటుంబ సభ్యులు ప్రచారం ప్రజల్లో చర్చనీయాంశమైంది. కొన్ని ప్రాంతాలలో శ్రీధర్ రెడ్డి పార్టీ ఎందుకు మారాల్సి వచ్చిందని వస్తున్న ప్రశ్నలకు హైందవి, వైష్ణవీలు సమయానుగుణంగా చెబుతున్న సమాధానాలు ఓటర్లను, అనుభవం కలిగిన సీనియర్లను కూడా ఆశ్చర్యపరిచే విధంగా ఉన్నాయి. వీరి కృషికి ఫలితం ఎలా ఉంటుందో కానీ నెల్లూరు టౌన్ రూరల్లో నాన్నల కోసం కుమార్తెలు చేస్తున్న ప్రచారం జిల్లా ప్రజలకు ఆసక్తికరంగా మారింది.